లేకపోతే బలహీనపరుచుకుందా అనేది రెండో అంశం. మూడో అంశం ఏంటంటే డబుల్ ఇంజన్. ఎందుకంటే ఢిల్లీ కేంద్రపాలితంగా ఉంది కాబట్టి సగం ప్రభుత్వం ఏమో స్టేట్ గవర్నమెంట్, సగం ప్రభుత్వం ఏమో కేంద్రము, అది కూడా కేంద్రం చేతిలోనే లా అండ్ ఆర్డరు. ఆ లెఫ్టినెంట్ గవర్నర్కు విస్తృతమైన అధికారాలు ఉన్నాయి, వేరే గవర్నర్స్ మాదిరిగా కాదు. అందుకని వీటి దృష్ట్యా చూసినప్పుడు ఈ సగం సగం వ్యవహారం ఎందుకు, మొత్తం మనం బీజేపీకి కట్టబెడదాము అనే ఆలోచనలో ఉన్నారా? ఈ మూడు అంశాలని మనం పరిశీలించుకోవాలి. ఇంకో వైపుగా చూసుకుంటే ఒక పది సీట్లు ప్రభావితం చేసే స్లమ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో పూర్, ఆ పూర్ సెక్షన్ గతంలో పదికి పది మన ఆప్కే ఉన్నాయి. అట్లాగే ముస్లిం మైనారిటీస్ ఆప్ వైపే ఉన్నాయి, మిడిల్ క్లాస్ కూడా ఆప్ వైపే ఉన్నాయి. గత ఎన్నికల గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఈ సందర్భంలో ఈ రిజల్ట్ని తారుమారు చేయగలిగే శక్తి మిడిల్ క్లాస్కే ఉన్నది. మిడిల్ క్లాస్ సంబంధించిన అంశాలు అడ్రస్ చేయబడ్డాయా లేదా ఈ ఎన్నికల్లో మనం చూడాల్సిన అంశం ఉన్నది. మిడిల్ క్లాస్ ఏం కోరుకుంటుంది? తన జీవితం సాఫీగా సాగాలని, ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఉండాలని. సివిల్ కరప్షన్, పొలిటికల్ కరప్షన్, ఇప్పుడు బీజేపీ మన ఆప్ మీద పెట్టిన కరప్షన్స్ అన్ని కూడా పొలిటికలే. అవేవి కూడా ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఉంది, అది ప్రజలకి ఏం సంబంధం ఉండదు. అట్లాగే బస్సు స్కామ్ ఉంది, అది ప్రజలకి ఏమి సంబంధం ఉండదు. ఇట్లా ఒక ఆరు ఏడు స్కామ్స్ గురించి ప్రచారం చేసింది. ఈ స్కామ్స్ అనేవి మిడిల్ క్లాస్ పెద్దగా పట్టించుకోదు, తన జీవితంలో ఏవి ప్రభావితం చేస్తున్నాయి అన్నది. మరి ఆప్ ఇప్పటిదాకా ఆ ముఖ్యంగా మహిళల పట్ల ఆప్కి ఒక రకమైన అభిమానం ఉన్నది, అట్లాగే మహిళలకు కూడా ఆప్ పట్ల అభిమానం ఉంది అని మనం వింటూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రధానంగా రవాణా, అది ఫ్రీ. ముందు మొట్టమొదటిగానే ఆప్ ప్రవేశపెట్టింది దేశంలోనే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మహిళలకు అనేది. అట్లాగే మనం చూసాము విద్యా, వైద్యం, ఇది సామాన్యుడికి దక్కేలాగా కృషి చేసింది. అందులో కొన్ని అవకతవకలు ఉండొచ్చు, అవినీతి ఉండొచ్చు, ఇవన్నీ ఒక భాగం. కానీ ఒక కొత్త తరహా ఇది తీసుకొచ్చింది. అయితే విచిత్రం ఏంటంటే మూడుకు మూడు పార్టీలు కూడా కాలుష్యం గురించి మాట్లాడలేదు. ఢిల్లీలో అతి ఇబ్బంది కలిగిస్తున్నది స్కూళ్ళు, ఆఫీసులు అన్ని మూసేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఢిల్లీలో ఒక ప్రత్యేకమైన ఇది ఏంటంటే వర్షాకాలము అధికంగా ఉంటుంది, చలికాలము అధికంగా ఉంటుంది, సమ్మర్ కూడా అధికంగా ఉంటుంది. సమ్మర్లో ఆ రాజస్థాన్ ఎడారుల నుంచి శాండ్ విండ్స్ వస్తాయి, మనకి ఇసుక గాలులు కూడా వస్తాయి. ఈ రకంగా మూడు కాలాలు కూడా గడ్డు కాలాలే ఢిల్లీలో. దానితోడు కాలుష్యం.
ఇది ఈ కాలుష్యాన్ని అడ్రస్ చేయడంలో మరి యమునా నదిని ప్రక్షాళన చేస్తానని చెప్పి చెప్పాడు. అయితే కేజ్రీ కేజ్రీవాల్ గారు చెప్తున్నారు, మేము ఇది చేయలేకపోయాం, మాకు అవకాశం లేదు, ఈసారి తప్పనిసరిగా చేస్తామని చెప్తున్నారు. అంటే తప్పును అంగీకరిస్తున్నారు.
ఆ తప్పును కూడా ప్రజలు స్వీకరించాలి కదా.
కానీ అవినీతి ఏమమ్మా?
అంటే చేస్తామని అధికారంలోకి వచ్చిన తర్వాత చేయకుండా ఉండడానికి కారణం బీజేపీ చేస్తా అని చెప్పి హామీ ఇవ్వడం.
యా యా
ఒకసారి ఆప్ని చూశారు, ఛాన్స్ ఇచ్చారు, ఆప్ చేయలేకపోయింది, నెక్స్ట్ వస్తే చేస్తామంటున్నారు.
ఎస్.
బీజేపీ చేస్తా అని హామీ ఇస్తోంది. మరి ఏ విధంగా ఉండొచ్చు? ఇప్పటి వరకు వస్తున్నటువంటి ట్రెండ్స్ ప్రకారం, పోస్టల్ బ్యాలెట్ రిజల్ట్స్ ప్రకారం చూస్తే గనక ఆప్ అయితే వెనుకంజలో కొనసాగుతోంది. మెయిన్ ఉన్నటువంటి ముగ్గురు ఆప్ నేతలు వెనుకంజలో ఉన్నారు. న్యూఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ కావచ్చు, అదేవిధంగా జంగ్పురలో సిసోడియా కావచ్చు, కల్కరిలో ఆప్ సీఎం ఢిల్లీ సీఎం అతీషి కావచ్చు. ప్రజెంట్ అయితే పోస్టల్ బ్యాలెట్స్ ప్రకారం వెనుకంజలో ఉన్నారు. పదమూడు స్థానాల్లో లీడ్స్ మనం చూస్తే కనుక ఎనిమిది స్థానాల్లో బీజేపీ ముందంజలో ఉంటే ఆ నెక్స్ట్ పొజిషన్లో మనకి ఆప్ నాలుగు స్థానాల్లో, కాంగ్రెస్ అయితే అదే స్టిల్ ఒక ప్లేస్లో అయితే కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇవి ఇంకా పోస్టల్ బ్యాలెట్సే కాబట్టి మనకి ఈవీఎంలు ఓపెన్ చేసిన తర్వాత ఈవీఎం ఓట్ల లెక్కింపు స్టార్ట్ అయిన తర్వాత ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మనం చూద్దాం. మొత్తంగా పంతొమ్మిది కౌంటింగ్ కేంద్రాల వద్ద ఈ కౌంటింగ్ అనేది జరుగుతోంది. మధ్యాహ్నానికల్లా పదకొండు గంటలకల్లా ట్రెండ్స్ అయితే తెలుస్తాయి. ఈ దోబూచులాట ఏ విధంగా ఉండబోతుంది, ఏ పార్టీ అధికారం, ప్రజలు ఎవరికి పట్టం కట్టారు, ఎవరి మేనిఫెస్టోకి, ఎవరు కురిపించిన వరాల జల్లుకి ప్రజలు ఆకర్షితులయ్యారు, ఎవరు ఎన్నుకోవాలనుకుంటున్నారు, ఎన్ని ప్రశ్నలకి ఒకవేళ కేజ్రీవాల్ గనక అధికారం చేజిక్కించుకుంటే హిస్టరీ రిపీట్ చేసినట్టే ఐదోసారి అధికారం చేజిక్కించుకోబోతుంది ఆ ఆప్ అనుకోవచ్చు, నాలుగోసారి. అదేవిధంగా ఒకవేళ బీజేపీ కనుక వస్తే ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత అధికారాన్ని చేజిక్కించుకుంది అనేది. ఒకవేళ ఆప్ గనక ఓడుకుపోతే ఎటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి, జరిగినటువంటి తప్పిదాలేంటి, ఆయన చేసినటువంటి శపథం కావచ్చు, సవాల్ కావచ్చు, ప్రజలు ఏ విధంగా తీసుకున్నారు, ఇవన్నీ కూడా ఆ తర్వాత వచ్చే ప్రశ్నలు, వాటి గురించి కూడా మాట్లాడదాం. ఎస్, మన కాంగ్రెస్ నుంచి నర్సయ్య గౌడ్ గారు ఉన్నారు. గుడ్ మార్నింగ్ అండి
Good morning madam.
Narsaiah Goud గారు. ఎగ్జిట్ పోల్స్ తర్వాత ఇప్పుడు వస్తున్నటువంటి ట్రెండ్స్ ప్రకారం చూసుకుంటే ఏంటి, కాంగ్రెస్ ఢిల్లీలో ఎప్పుడో పదిహేను సంవత్సరాల పాటు అధికారంలో కొనసాగారు, మరి ఇప్పుడు అటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఇప్పుడు ఈ ఇయర్ ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ పరిస్థితి ఏంటి?
మేడం ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకు వ్యూవర్స్కు నమస్కారం. మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టు ఈ ఆప్ అగ్రనేతలంతా వెనుకంజ ఇంటి ముఖం పట్టినట్టుగా కనిపిస్తా ఉంది. అయితే ఆపు వెనుకంజ వేసినంత మాత్రాన బీజేపీకి వన్ సైడ్ విక్టరీ వస్తుందని కూడా మనం అనుకోవడానికి వీల్లేదు. కారణం ఏంటంటే ఒక పన్నెండు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఉన్నాయి. పోయినసారి మొత్తానికి మొత్తం ఆప్కే వచ్చినాయి. ఇప్పుడు కూడా దాదాపుగా చాలా వరకు ఆప్కి వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత ముస్లిం డామినేటెడ్ కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. పోయినసారి మొత్తం ఆప్కి వచ్చినాయి.
కాబట్టి ఇప్పుడు ఈ రెండు వర్గాలలో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని వస్తాయి అనేది ఇప్పుడు మనం చూడబోతా ఉన్నాం. అయితే భారతీయ జనతా పార్టీకి అరౌండ్ ఇరవై అటు ఇటుగా వస్తాయేమో అన్న ఆలోచనతో ఏదైనా చేస్తున్నట్టుగా కనిపిస్తా ఉంది. కానీ ఈ ట్రెండ్స్ చూస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే మోడీ గారు తీసుకున్న ఒక నిర్ణయమే ఇంత చేంజ్కి అవకాశం వచ్చింది. ఎందుకంటే మొన్న బడ్జెట్లో పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ లేదు అనే ఒక పిడుగు లాంటి వార్త ఏదైతే మనం విన్నామో దాంతోటే ఇవాళ పోస్టల్ బ్యాలెట్ లో చాలా ఎక్కువ ఓట్లు వాళ్ళకు వస్తున్నట్టుగా కనిపిస్తుంది తప్పితే అంతకంటే వేరే అవకాశమే లేదు భారతీయ జనతా పార్టీకి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ తన సిద్ధాంతాన్ని పక్కకు పెట్టి ఫ్రీ బీస్కి వచ్చినప్పుడే ఓటమిని అంగీకరించినట్టు. కాకపోతే ఆ ఒక్క వార్తతోటి ఫైనాన్స్ మినిస్టర్ తోటి అనౌన్స్ చేసినటువంటి ఆ ఒక్క వార్తతోటి మాత్రం పోస్టల్ బ్యాలెట్ వస్తుంది. దాంట్లో ఇంకో విషయం మనకు కనిపించేది ఏంటంటే ఇంతకు ముందు poorest of the poor, poor plus middle class ఓట్లన్నీ ఆపుకున్నాయి. ఈసారి మిడిల్ క్లాస్ ఓట్లో కొంత కాంగ్రెస్కు వస్తున్నాయి, కొంత భారతీయ జనతా పార్టీకి వస్తున్నాయి. కాబట్టి ఇది ఎటు నుంచి ఎటు పోతుంది అంటే కాంగ్రెస్ ఖచ్చితంగా ఖాతా తెరవడమే కాకుండా కన్సిడరబుల్ సీట్లు గెలిచే అవకాశం అవుతుంది. ఎందుకంటే ముస్లిం డామినేటెడ్ ఏరియాలో కానీ లేకపోతే పూరెస్ట్ ఆఫ్ the పూర్లో కానీ ఇక్కడ ఖచ్చితంగా మాకు కొన్ని సీట్లు వస్తాయని మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు కూడా నేను అనుకునేది ఏంటంటే కాంగ్రెస్ పాత్ర చాలా కీలకం, కింగ్ మేకర్ అయ్యే అవకాశం ఉండొచ్చు అని నేను భావిస్తా ఉన్నా. కాకపోతే భారతీయ జనతా పార్టీ నేతలు ఊహించినంత సీట్లు ముప్పై ఆరు సీట్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్లకు రావు అనేది నా అభిప్రాయం. ఎందుకు అంటే పన్నెండు సీట్లు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, తర్వాత ఎనిమిది నుంచి తొమ్మిది సీట్లు ఈ మైనార్టీ ఇది వాళ్లకు సంబంధించిన అంటే ఇరవై సీట్లు ఇవే ఉన్నాయి. ఇరవై సీట్లలో దాదాపుగా నాకు తెలిసి నైంటీ పర్సెంట్ అయితే ఆప్కి వస్తే అయితే కాంగ్రెస్కి వస్తే భారతీయ జనతా పార్టీకి వచ్చే అవకాశమే లేదు కదా. కాబట్టి భారతీయ జనతా పార్టీ ముప్పై ఆరు వస్తే నలభై వస్తే నలభై, అన్యాయంగా ఏంటంటే ఒక పది ఆ సంస్థలు అయితే మొత్తం నలభై నలభై రెండు యాభై తొమ్మిది అరవై అనే ఇచ్చారు. ఎక్కడి నుంచి వస్తాయండి? వాళ్ళు ఇచ్చిన విచిత్రం ఏంటంటే వాళ్ళు ఇచ్చిన రీజన్ ఏంటంటే అరవింద్ కేజ్రీవాల్ జైలు పోయిండు కాబట్టి ఇది ఒక రీజన్ అండి. జైలుకి ఎవరు పోలేదు, అందరూ పోతున్నారు, అది నిరూపించబడాలి కదా. కాబట్టి భారతీయ జనతా పార్టీకి అనుకోకుండా అనవసరంగా లీడు ఎగ్జిట్ పోల్స్ లో ఇచ్చిరని నేను భావిస్తా ఉన్నా. ఇప్పుడైతే ఖచ్చితంగా హోరాహోరే ఉంటది, మేము కింగ్ మేకర్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటది.
ఎన్ని స్థానాలు వస్తే మీరు కింగ్ మేకర్ అవుతారు చెప్పండి నర్సయ్య గారు?
డబుల్ డిజిట్ అనుకున్నాం. నేనేమనుకుంటున్నానంటే భారతీయ జనతా పార్టీకి పద్దెనిమిది ఇరవై సీట్లు రావచ్చు అని అనుకుంటున్నా.
మొత్తంగా డెబ్బై స్థానాలకు సంబంధించి
ఆ తర్వాత మరి అదే అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్లకు ఈ ఇరవై సీట్లు అయితే రావు, అంటే యాభై సీట్లే కదండి, యాభై సీట్లలోనే కదా వీళ్ళ పోటీ, యాభై సీట్లలో వీళ్ళకు ముప్పై ఆరు అయితే రావు కదా అనేది నా ఆలోచన. ఇప్పుడు ఇరవై సీట్లు ఖచ్చితంగా వాళ్ళు ఖాతా ఓపెన్ చేస్తే అదొక ఇప్పుడు
కదా, అది పోస్టల్ బ్యాలెట్ కదా, ఏమో.
ఎన్నికలలో ఓడిపోతే ఇది చరిత్రలో ఉండిపోతుంది తప్పితే ఇక గ్రౌండ్ మీదకి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ టార్గెట్ చేసింది యాప్ను. ఎందుకంటే యాప్ మరొక జాతీయ పార్టీగా అవతరించడం అనేది భారతీయ జనతా అది యాప్ అవతరించడం అనేది భారతీయ జనతా పార్టీకి ఇష్టం లేదు. ముఖ్యంగా వాళ్ళు పోయి పది పన్నెండు శాతం అనేది మనం చెప్పలేం, కానీ ఓడతారనేదే దాదాపుగా చాలా, అంటే ఇంతకుముందు బీజేపీ మిత్రులు కూడా అదే చెప్పిండు, మొన్న నేను కూడా అదే చెప్పాను, చాలా వార్తలలో కూడా మేము ఇదే వింటున్నాం. కాబట్టి అంటే గడ్డు పరిస్థితి ఉందని మాత్రం మనం చెప్పొచ్చు. మరీ పూర్తిగా ఓడిపోతారని చెప్పలేము, గెలుస్తారని కూడా చెప్పలేని పరిస్థితి అగ్రనేతలకే ఉన్నది. వాళ్ళు కనుక ఓడిపోతే ఇక పార్టీ ఉండే ఉండే
సో హంగ్ వస్తుంది, హంగ్ వస్తే మేము కింగ్ మేకర్ ఆ కొన్ని ఎన్ని
మా మీద ఆధారపడుతుందని నేను అదే ఇప్పుడు ఇరవై ఇరవై అయితే ఆ ఇరవైలో మేము ఇద్దరం ఉంటాం, యాప్ కాంగ్రెసే ఉండాలి.
మిగిలిన పార్టీలు కూడా ఉన్నాయి, కమ్యూనిస్టులు ఉన్నారు, మజ్లిస్ ఉన్నారు, వాళ్ళు ఏమైనా గెలుచుకుంటే వారి సహకారం తీసుకుంటారేమో, అప్పుడు కింగ్ మేకర్ మీరు ఎట్లా అవుతారు?
ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు వచ్చే అవకాశం కనిపిస్తలేదు మేడం.
ఒకవేళ మీరు చెప్పిన దాని ప్రకారం ముప్పై నాలుగు స్థానాలు ఆప్ గెలుచుకుంది అనుకోండి, రెండు స్థానాల్లో ఎవరైనా అదర్స్ గెలుచుకుంటే కనుక వారి సంఖ్యాబలాన్ని యాడ్ చేసుకోవచ్చు కదా, అప్పుడు మీరు కింగ్ మేకర్ ఎట్లా అవుతారు?
ఎందుకంటే అవును, అయితే నేను అయితే నేనైతే ముప్పై ముప్పై మేడం మేడం ముప్పై టచ్ అవుతుందని నేను అనుకోవట్లే.
అప్పుడు లాస్ అయింది ఎవరు? కూటమి నుంచి విడిపోయి లాస్ అయ్యే పార్టీ ఏది?
ఇది మన ఆమ్ ఆమ్ ఆద్మీ పార్టీ.
ఆప్.
ఇక మిగతాది మీరు అన్నట్టు చిన్న చిన్న పార్టీలోనే వాళ్ళకి వేస్తారని కూడా నేను అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ త్రిముఖ పోటీ ద్విముఖ పోటీ అనే కాడికే ఉంది తప్పితే ఇక చతుర్ముఖ పోటీ పంచముఖ పోటీ అనేది ముచ్చట లేదు ఆడ. ఎందుకంటే ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు ఆర్థిక మంత్రి ద్వారా పన్నెండు లక్షలు అనౌన్స్ చేసిండ్రో అప్పుడు మాత్రమే వీళ్ళ అవకాశాలు పెరిగినాయి తప్పితే అప్పటి వరకు ఆపు ముందంజలో ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే ఇప్పుడు మిడిల్ క్లాసులో అప్పర్ మిడిల్ క్లాసులో ఈ ఉద్యోగస్తులంతా ఒకేసారి యాభై వేలు అరవై వేలు లక్ష రూపాయల లాభం వస్తుంది కాబట్టి చరిత్రలో ఎప్పుడు కూడా పన్నెండు లక్షల వరకు సున్నా ఇన్కమ్ ట్యాక్స్ అని రాలేదు కాబట్టి ఒక వేవ్ లెక్క ఈ భారతీయ జనతా పార్టీకి ఊపు కనిపిస్తుంది.
ఓకే గౌడ్ గారు, మొదటి నుంచి చూస్తూ ఉంటే వస్తున్నటువంటి పోస్టల్ బ్యాలెటే కావచ్చు, ఫస్ట్ రౌండ్ రిజల్ట్స్ కూడా మనం చూద్దాం. ప్రజెంట్ అయితే పోస్టల్ బ్యాలెట్స్ వరకు చూస్తున్నాం కాబట్టి ఉన్నటువంటి డెబ్బై స్థానాల్లో బీజేపీ అంటే మొత్తం ముప్పై మూడు స్థానాలకు మనకు ఫలితాలు వస్తున్నాయి పోస్టల్ బ్యాలెట్వి. కమలం పార్టీ అంటే బీజేపీ పదిహేడు స్థానాల్లో ఫస్ట్ ప్లేస్ లో ఉంటే దాని నెక్స్ట్ ప్లేస్ లో ఆప్ పార్టీ పదిహేను స్థానాల్లో ఉంది. కానీ ఫస్ట్ నుంచి ఖాతా ఓపెన్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ అదే లీడ్, నెంబర్ వన్ పొజిషన్ అట్లాగే ఆ ఒక్క నెంబర్ తో అట్లా కంటిన్యూ అవుతోంది
అంటే మేము ఆ నెంబర్ వన్ లోనే ఉంటాం, ఖచ్చితంగా ఉంటాం మేడం. మేము మేము ఉన్నామనేది అంటే కింగ్ మేకర్ గా ఉన్నామనేది అర్థమవుతుంది కదా.
ఆ ఒక్క స్థానంతో.
అంటే మేము మొత్తం మొత్తం లేకుండా పోలేదు కదా. ఆ ఒక్కటి వస్తుందా, పది వస్తాయా, పదిహేను వస్తాయా అనేది కానీ మావి కీలకమైతే అని మాత్రం నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకు హోరా హోరీ జరుగుతూ ఉంది. ఇప్పుడు వేరే వేరే టీవీలలో పద్దెనిమిది పద్దెనిమిది అని ఇస్తా ఉన్నారు. అంటే ఈ అంటే ఈక్వల్గా వస్తూ ఉంది. ఇప్పుడు కూడా ఈ అగ్రనేతలు వెనకంజనే ఉన్నారు. కాబట్టి ఏమైనా జరగవచ్చు. అంటే మొన్నటి పన్నెండు లక్షల ఒక బాణం, రామ బాణం తోటి భారతీయ జనతా పార్టీకి కొంత ఊపు వచ్చిన మాట యాక్సెప్ట్ చేయక తప్పని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకు అన్ని సీట్లు అన్నిట్లా ఆధిక్యం రావడం కూడా అదే కారణం, ఇంకా వేరే కారణం ఏం లేదు. వీళ్ళేదో మాకు హామీ ఇచ్చి అవి నెరవేరుస్తారు అనేది ఏమి లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ హామీ ఇయ్యదు, హామీ ఇచ్చిన నెరవేర్చదు. ఈ రెండు పనులు ఖచ్చితంగా చేస్తుంది భారతీయ జనతా పార్టీ. కాబట్టి మరి వీళ్ళు బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద ఏమన్నా వేసిండ్రా అని ఒక డౌట్. అంటే భారతీయ జనతా పార్టీకి వేయరు, కానీ వేసిరేమో చెప్పలేము.
ఏమో ఏమో బీజేపీ బీజేపీ వెర్షన్ మీకు అట్లా కనిపిస్తుంది, వాళ్ళకి కాంగ్రెస్ వెర్షన్ మరోలా కనిపిస్తుంది.
ఎందుకంటే పన్నెండు లక్షల
ప్రత్యక్షంగా మళ్ళీ మనం తెలంగాణ ఎలక్షన్స్కి వచ్చామంటే అది వేరేగా ఉంటుంది.
వాళ్ళు వాళ్ళు అనేది వాళ్ళ
కానీ ఓకే, ప్రజెంట్ ఢిల్లీ గురించి మాట్లాడుతున్నాంగా. ఉన్నటువంటి డెబ్బై స్థానాల్లో ముప్పై మూడు స్థానాల ఫలితాలు చూస్తున్నాం.
అవును అవును.
దాదాపుగా ఇప్పటికి ఇంకా టఫ్ ఫైట్ అనేది కనిపిస్తుంది పోస్టల్ బ్యాలెట్స్ లో కూడా. పదిహేడు బీ